గ్రావెల్ను అక్రమంగా తరలిస్తూ ఆ గుంతలను చెత్తతో నింపుతున్న వైనం వెంకటాచలం మండలం సర్వేపల్లి గ్రామానికి కూతవేటు దూరంలో జరుగుతుంది. వివిధ పరిశ్రమలు, నెల్లూరు రూరల్ నగర పరిధిలోని పలు లేఅవుట్ల అవసరాలకు అవసరమైన గ్రావెల్ని వెంకటాచలం మండలం సర్వేపల్లి గ్రామం నుండి తరలిస్తున్నారు. సుమారు 10 నుండి 15 అడుగుల మేర లోతుగా అనుమతి లేకుండా తవ్వుతున్నారు. ఆ గుంతలను పూడ్చడానికి నెల్లూరు వివిధ ప్రాంతాల నుండి చెత్తను తెచ్చి పోస్తున్నారు. ఆ చెత్తకు వర్షపు నీరు తోడైతే మురికి నీరు సమీప గ్రామంలో ఉన్న బావుల్లోకి చేరి తాగునీరు కలుషితం అవుతాయని గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు.
మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది, మీ ప్రతి కలను సాకారం చేస్తుంది. అంజనా ఇన్ఫ్రా ప్రాజెక్ట్ వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో. మన ఎంపికే మన భవిష్యత్తు.
మా కార్యాలయం చిరునామా GR arcade, door number 26-1-1920, flat number 40, opposite Krishna Chaitanya college, mini bypass road, Gomathi Nagar, Nellore. Phone number 8978978936.
Anjana infra project, నమ్మకమైన సంస్థ, విశ్వాసమైన లాభాలు.
మన ఎంపికే మన భవిష్యత్తు.